ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త ఘోర రోడ్డు ప్రమాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఘోర రోడ్డు ప్రమాదం జరిగి ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద సంఘటన మహారాష్ట్రలోని నందూర్బార్ జిల్లాలోని షహదా పోలీస్ పరిధిలోని చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న ట్రావెల్స్ వాహనం నందూర్బార్లోని చాంద్ షాలిఘాట్ వద్ద అదుపు తప్పి పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా మరో ఎనిమిది మంది గాయపడ్డారు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందజేస్తున్నారు. నందూర్బార్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఘాట్లో ఘాట్ ప్రాంతంలో ప్రయాణిస్తున్న వాహనం నియంత్రణ కోల్పోయి లోయలోకి పడిపోవడంతో ఈ విషాదం జరిగింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రమాదానికి గురైన వాహనం అస్తంభాయాత్ర ముగించుకొని తిరిగి వెళ్తున్న భక్తులనైతే గనక తీసుకొని వెళుతోంది. ఘాటు మార్గంలోని మలుపు వద్ద డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో పికప్ వాహనం పల్టీ కొట్టేసింది. ఈ వాహనంలో వెనుక భాగంలో కూర్చున్నటువంటి పలువురు వ్యక్తులు వాహనం నుంచి కింద పడిపోవడంతో ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటనతో ఆ ప్రాంతమంతా కూడా విషాద ఛాయలైతే అలుముకున్నాయి. మొత్తం ఈ వాహనంలో పదహారు మంది ఉన్నారు. అందులో ఎనిమిది మంది చనిపోయారు. మిగిలిన ఎనిమిది మందికి కూడా గాయాలయ్యాయని చెప్తున్నారు. ఇది మహారాష్ట్రలోని నందూర్బార్ జిల్లా షాదా పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే జరిగింది. అస్తంభ యాత్ర ముగించుకొని తిరిగి వెళుతున్న ట్రావెల్స్ వాహనం అయితే ప్రమాదానికి గురవడం జరిగింది.